Delhi Rouse Avenue కోర్టులో లిక్కర్ కేసు పాలసీపై ఇవాళ విచారణ జరగనుంది. ఈడీ కేసులో నేటితో B R S M L C Kavitha judicial custody ముగుస్తుంది. దీంతో ఆమెను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ఎదుట హాజరుపరచనున్నారు అధికారులు. ఇక లిక్కర్ పాలసీ కేసులో మార్చి పదిహేనున కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. సుమారు ఐదు నెలలుగా తీహార్ జైల్లోనే ఉన్నారు కవిత. ఈడీ, సీబీఐ కేసుల్లో బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించగా కవిత బెయిల్ పిటిషన్పై నిన్న ఈడీ, సీబీఐకి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఆగస్టు ఇరవైన కవిత బెయిల్ పిటిషన్స్ పై విచారణ జరపనుంది supreme court. Delhi Rouse Avenue కోర్టులో లిక్కర్ కేసు పాలసీపై ఇవాళ విచారణ జరగనుంది. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్.
జ్యోత్స్న, ఇప్పటికే ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ అనేది కూడా దాఖలు చేస్తున్నారు. సిబిఐ అదేవిధంగా ఈడీ కేసు రెండు కేసుల్లో కూడా బెయిల్ ఇవ్వాలని చెప్పేసి బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. సో ఈ నేపథ్యంలో ఈ రోజు రౌస్ అవెన్యూ కోర్టులో ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసు పైన విచారణ అనేది కూడా జరిగింది జరుగుతుంది. అంటే ఈడీ కేసులో ఈ రోజు తోటి కవితకు కోర్టు విధించిన జ్యుడిషియల్ కస్టడీ అనేది కూడా ముగుస్తుంది కాబట్టి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కవితను కోర్టు ముందు అధికారులు హాజరుపరచనున్నారు. ప్రస్తుతం జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా సుమారు ఐదు నెలల నుంచి తీహార్ జైల్లో కవిత అనేది కవిత ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ సంబంధించి ఈడీ కేసులో మార్చి పదిహేనవ తారీఖున కవిత అరెస్ట్ అయి ఉన్నారు. So Delhi liquor policy E D C B I కేసుల్లో కవిత ఇప్పటికే సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు తదుపరి విచారణను ఈ నెల ఇరవయవ తేదీకి వాయిదా వేసింది. అయితే కవిత బెయిల్ పిటిషన్ల పైన నిన్న కోర్టు నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో సో ఈ ఇష్యూ తేలేంత వరకు కవితకు జ్యుడిషియల్ కస్టడీ అనేది కూడా మరోసారి పొడిగించే అవకాశం ఉంది. సో మొత్తం మీద కూడా కోర్టు మరోసారి కవితకు సంబంధించిన జ్యుడిషియల్ కస్టడీ పొడిగించబోతున్నట్లుగా కూడా సమాచారం వస్తుంది.
Right right Shirish.